హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో టిప్సే పెడతానని వ్లాగ్ పెట్టింది ఏంటి అనుకుంటున్నారేమో. ఇవి ఆల్రెడీ నేను డిసైడ్ అవ్వక ముందల, అంటే టిప్స్ అని డిసైడ్ అవ్వక ముందల తీసిన వ్లాగ్స్ అండి. సో అందుకని ఉన్నవంత వరకు కూడా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో అండి. సో యాక్చువల్గా మేము బయటకు వెళ్తున్నాము, ఎక్కడికి ఏంటి అన్నది షేర్ చేస్తాను, వీడియో చూస్తూ ఉండండి. సో ఇంకా నేనైతే రెడీ అయ్యానండి. ఎప్పుడు కోమ్ చేసుకున్నా కూడా బయటకు వచ్చి కోమ్ చేసుకుంటాను. సో ఇంట్లో కోమ్ చేసుకోవడం నాకు నచ్చదనమాట, హెయిర్ అది పడుతుంది కదా. సో అలాగా బయటకు వెళ్ళేటప్పుడు పైకి పెట్టేస్తాను హెయిర్. సో మేమైతే స్టార్ట్ అవుతున్నామండి. ప్రజెంట్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, అత్తయ్య వాళ్ళ ఇంటి నుండి మేము పిల్లలిద్దరినీ కూడా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్తామండి ఎక్కడికైనా ఏలూరులో మీకు పని ఉంటే కనుక మాకు. సో అప్పుడు కూడా ఇంకా పిల్లల్ని అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి మేమైతే ఏలూరు వెళ్తున్నాము. ఏలూరు ఎందుకు అంటే నేను ప్రజెంట్ జాబ్ చేస్తున్నానని చెప్పాను కదండి. సో నేను ప్రజెంట్ జాబ్ చేస్తున్నా కదండి స్కూల్లో, కొంతమందికి తెలుసు, కొంతమంది న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. సో నాకు స్కూల్లో జాబ్ ఎవరైతే ఇప్పించారో ఆయనకి హెల్త్ బాగాలేదండి, హెల్త్ ఇష్యూ వచ్చింది. సో ఆయన్ని పలకరించడానికైతే మేమైతే ఏలూరు వెళ్తున్నామండి. ఎప్పుడైనా మనకి ప్రజెంట్ ఇలా ఉన్నామంటే because of ఆయన లేదంటే ఈయన ఆవిడ అనుకుంటాం కదా. సో అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి అసలు మనము. సో ప్రజెంట్ నేను ఇలాగ జాబ్ చేసి ఇలా ఉంటున్నానంటే because of him only అండి. సో అందుకని పలకరించడానికి అయితే వెళ్తున్నాం శేఖర్ నేను కూడా. పిల్లల్ని అయితే అత్తయ్య వాళ్ళ దగ్గర వదిలిపెట్టే వెళ్తున్నాను, ఎందుకంటే ఇంకా బయటకు వెళ్తే అల్లరి చేసేస్తారు కదా. సో అక్కడ వాళ్ళు కూడా పిల్లలతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది అత్తయ్య వాళ్ళని, వాళ్ళ దగ్గర వదిలైతే వెళ్తున్నానండి. సో రీసెంట్గా నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి మానిటైజేషన్ గురించి. సో వీడియోలో నాకు కొన్ని కామెంట్స్ వచ్చినాయి అనమాట. ఏది పెడితే అది పెట్టకూడదండి అసలు మనము. యూట్యూబ్ మొదలుపెట్టిన తర్వాత, ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మన ఛానల్లో పెట్టే ప్రతి కంటెంట్ కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలన్నమాట. Either it is short or video. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఎవరైతే న్యూగా స్టార్ట్ చేశారో సో వాళ్ళకి హెల్ప్ అవుతుందండి ఈ వీడియో కూడా. ఎందుకంటే షార్ట్స్ వేరే వాళ్ళది మనం కాపీ చేయకూడదు, కంటెంట్ కాపీ చేయకూడదు మనం. సో వీడియో కూడా అంతేనండి, at the same time video కూడా సేమ్ అనమాట. మన ఓన్ అయి ఉండాలి, కంటెంట్ ఏదైనా మన ఓన్ అయి ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి. డిఫరెంట్గా అంటే మనం చేయడం కష్టం కాబట్టి సో మనకి తోచింది మనకి తెలిసిందే మనం చెప్తూ ఉంటాము. సో అది ఇంకొకటి, యూట్యూబ్లో షార్ట్స్లో అయితే మ్యూజిక్ యాడ్ చేయొచ్చండి. మ్యూజిక్ గురించి కూడా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. యూట్యూబ్ షార్ట్స్లో పెట్టే మ్యూజిక్ వచ్చేసి మనకి సినిమాస్, మూవీస్లో వచ్చిన మ్యూజిక్ పెట్టొచ్చు, సాంగ్ పెట్టొచ్చండి. కాకపోతే ఏంటంటే కాపీరైట్ అనేది వచ్చేస్తుందండి. కాపీరైట్ వచ్చిందంటే ఛానల్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. ఎంతైనా అంత ఇంప్రెషన్ రేట్ అనేది తగ్గుతుంది అనమాట. ఆఫ్టర్ మానిటైజేషన్ తర్వాత పేమెంట్ ఇవ్వడానికి కొంచెం యూట్యూబ్ ఆలోచిస్తుంది అనమాట, కాపీరైట్ వస్తే గనక. సో ఎప్పుడన్నా ఒక్కసారి అంటే చిన్న బిట్ అయితే, ఎందుకంటే 15 సెకండ్స్, 60 సెకండ్సే కదా. ఇప్పుడు 60 కూడా తగ్గించేశాడండి, 15 సెకండ్స్ ఒకటే ఇచ్చాడు. సో ఆ 15 సెకండ్స్కి మనకైతే కొంచెం అలా ఉంది, కాకపోయినా అయినా కూడా మనకి కాపీరైట్ అయితే ఇచ్చేస్తున్నాడండి. సో మూవీస్కి సంబంధించిన మ్యూజిక్ అయితే అస్సలు పెట్టకూడదు. వీడియోస్కి కొన్నిటికి నేను సాంగ్ యాడ్ చేస్తున్నానండి ఎప్పుడన్నా ఒకటి, ఎందుకంటే వాయిస్ ఓవర్ పాసిబిలిటీ లేనివి. రీసెంట్గా కూడా నా ఫ్యామిలీయే నా ప్రపంచం అని అసలు నేను జాబ్ చేస్తానని అనుకోనే లేదు. సో ఈయన ఇప్పించారని చెప్తున్నాను కదా జాబు, ఆయన ఇప్పించడం వల్లే ప్రజెంట్ ఇలా ఉన్నానండి నేను. అసలు సంతు పుట్టిన తర్వాత చిన్న బాబు, ఇంకా 5 ఇయర్స్ వచ్చే వరకు కూడా సంతుకి నేను ఏ జాబు చేయలేను. ఈలోపు నేను ఇంకా చదువుకున్నదంతా కూడా మర్చిపోతాను, కంప్యూటర్ నాలెడ్జ్ అంతా కూడా మర్చిపోతానని ఎవ్రీ డే ఫీల్ అయ్యేదానండి. సో ఆ ఫీలింగ్లో ఉంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటేనే నెక్స్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయని చెప్పేసి మా మమ్మీ చెప్పారు నాకు. సో అందుకని మన మైండ్ అనేది దేనికో దాని మీద ఎడిక్ట్ అవ్వాలి, లేదంటే కనుక ఇంకా లేనిపోని ఆలోచనలు వస్తూ ఉంటాయండి మనకి. సో అనుకోకుండా ఈయన వల్ల నాకైతే జాబ్ వచ్చింది. చాలా అంటే చాలా రుణపడి ఉన్నానండి ఆయనకి నేను. సో ఆయన మాట ఇచ్చారనమాట, నేను ఇది ఇప్పిస్తాను నీకు అని చెప్పేసి, చదువుకున్న చదువుకి వాల్యూ ఉండాలి, మీరు చదువుకున్న వాళ్ళు జాబులు చేయాలమ్మా అని. అలా మనకి దొరకడం అదృష్టం అండి, అందరూ అలా ఉండరు. సో ఎంతో కొంతమంది మాత్రమే ఒకరికి హెల్ప్ చేయాలి అని అనుకుంటారు. ఈ రోజుల్లో చాలామంది ఒకళ్ళు ఎదుగుతుంటే ఇంకొకళ్ళు వెనకాల ఏడ్చే వాళ్ళే ఉన్నారు అందరూ కూడా మనకి. సో ఆయన నాకు ఈ జాబ్ ఇప్పించి నా లైఫ్ ఇప్పించాడండి నాకు ఈ లైఫ్. సో that ఏదో ఒక జాబ్ ఇప్పించడం వేరండి, మంచి స్కూల్లో మంచి పేరున్న స్కూల్లో ఇప్పించడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ప్రజెంట్ వర్క్ చేస్తున్న స్కూల్ కూడా చాలా ఫేమస్ అండి, చాలా స్ట్రిక్ట్గా కూడా ఉంటారు సార్, మంచి సార్ అండి. సో అలాంటి మంచి మనిషి దగ్గర వర్క్ చేయడం కూడా మనం ఒక అదృష్టంగానే ఫీల్ అవుతాను నేను. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Take care. Bye.